హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా పదమూడవ తేదీ జూన్ రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం యాభై నాలుగు క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర ఆరు వేల ఒకటి, మధ్య ధర ఏడు వేల ఏడు వందల యాభై తొమ్మిది, గరిష్ట ధర ఏడు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది. వేరుశెనగలు మొత్తం యాభై రెండు క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఆరు వందల తొమ్మిది, మధ్య ధర ఆరు వేల నూట డెబ్బై ఆరు, గరిష్ట ధర ఆరు వేల ఐదు వందల ముప్పై ఆరు. ఆముదాలు మొత్తం ఏడు క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది, మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు, గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు. ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం ఇరవై మూడు క్వింటాలు దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఏడు వందల తొంభై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఐదు వందల తొంభై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల ఆరు వందల తొంభై తొమ్మిది. పూల విత్తనాలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఆముదాలు మొత్తం ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేలు, మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల ముప్పై రెండు, గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల ముప్పై రెండు. వాము మొత్తం నూట ఇరవై ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదకొండు వందల పదహారు, మధ్య ధర పద్దెనిమిది వేల నూట ఇరవై ఆరు, గరిష్ట ధర పద్దెనిమిది వేల నూట ఇరవై ఆరు. వాము పొట్టు మొత్తం నూట ఇరవై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఏడు వందల యాభై, మధ్య ధర తొమ్మిది వందలు, గరిష్ట ధర రెండు వేల నూట పదహారు. మొక్కజొన్నలు మొత్తం నలభై ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నూట నలభై ఒకటి, మధ్య ధర రెండు వేల నూట నలభై ఒకటి, గరిష్ట ధర రెండు వేల రెండు వందల ఏడు. కందులు మొత్తం రెండు వందల అరవై ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల రెండు వందల నలభై, మధ్య ధర ఆరు వేల రెండు వందల తొంభై ఏడు, గరిష్ట ధర ఆరు వేల మూడు వందల యాభై. కందులు అంటే వడకలు మొత్తం ఇరవై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల తొంభై, మధ్య ధర రెండు వేల ఆరు వందల డెబ్బై ఆరు, గరిష్ట ధర నాలుగు వేల ఆరు వందల తొంభై. శనగలు మొత్తం ఇరవై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల రెండు వందల ఇరవై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఐదు వందల నలభై తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల ఐదు వందల ఎనభై. ఉల్లిగడ్డలు మొత్తం పదిహేడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వందల ఇరవై ఐదు, మధ్య ధర ఐదు వందల ఇరవై ఐదు, గరిష్ట ధర ఐదు వందల ఇరవై ఐదు.
ఎండుమిరపకాయలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. కొర్రలు మొత్తం అరవై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదిహేడు వందల తొమ్మిది, మధ్య ధర పదిహేడు వందల తొమ్మిది, గరిష్ట ధర పంతొమ్మిది వందల ఇరవై. మినుములు మొత్తం నూట నలభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఏడు వందల ఎనభై మూడు, మధ్య ధర ఐదు వేల నూట ముప్పై, గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల యాభై. సోయాబీన్స్ మరియు సజ్జలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.